కానీ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఏం తేడా లేదు. ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చలే, ఇచ్చిన హామీలు వీళ్ళు నెరవేర్చలేరు. బీఆర్ఎస్ పార్టీ ఇక మళ్ళీ వచ్చే పరిస్థితి లేదు. ఇష్టపడతామా బీఆర్ఎస్ పార్టీని? మీరు ఇష్టపడతారు కావచ్చు, మీరు మర్చిపోయారు కావచ్చు, కానీ నేను మర్చిపోను. రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి మర్చిపోను అన్న. రే గుర్రంపూర్లో నా కార్యకర్తలను ఎస్టీ సమాజం కోసం, ఎస్టీ సమాజం జరిగిన అన్యాయం గురించి కొట్లాడుతుంటే గుర్రంపూర్లో నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను నా కళ్ళ ముందు నేను చూస్తుండగా పోలీసులు లాఠీ చార్జ్ చేసి కాళ్ళు చేతులు వీరగొట్టిన సంఘటనను నేను ఎప్పుడు మర్చిపోను. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మర్చిపోను. బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టే పరిస్థితి మంగ్యా నాయకన్నా ఇష్టపెడదామా అన్న బీఆర్ఎస్ పార్టీని? ఎట్లా ఇష్టపెడదామన్నా బీఆర్ఎస్ పార్టీని? బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. సిగ్గు లేకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ డ్రామాలు ఆడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటని కాంగ్రెస్ వాడు అంటాడు, కాంగ్రెస్ బీజేపీ ఒకటని బీఆర్ఎస్ పార్టీ వాడు అంటాడు. కానీ ఇద్దరికి టార్గెట్ ఎవరు? ఇద్దరు టార్గెట్ ఎవరు? బీజేపీ. 2028లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది రామరాజ్యం. 100% రాసి పెట్టుకోండి. రెండు పార్టీలు సేమే, ఒక నాణానికి బొమ్మ బొరుసు లెక్క. కేసీఆర్ శిక్షణ పొందినటువంటి కార్యకర్తలే నాయకులే కాంగ్రెస్ పార్టీ. ఒక పెద్ద డ్రామా కంపెనీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు ఇవాళ 6 గ్యారెంటీలు ఎక్కడన్నా మీ జిల్లాలో అమలు చేసిండ్రా? రుణమాఫీ జరిగిందా? కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ ఏమిచ్చింది? 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. బ్యాంక్ అధికారులు లెక్కలు ఏమిచ్చారు? 64 లక్షల మంది రుణాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నారు బ్యాంకు లెక్క కుల్ల. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది? 47,000 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తామన్నది కాంగ్రెస్ పార్టీ. లాస్ట్ కు శాసనసభలో 31,000 ఖర్చు, 31,000 రూపాయల కోట్ల ఖర్చు పెడతామని చెప్పన్నారు. ఇవాళ ఏమైంది? ఇవాళ 2,500 రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు. సరే, బంగారం చేసుకుంటే గొలుసు అవే కనబడుతున్నాయి అంత లోపల. రైతులకు రుణమాఫీ అన్నారు, 15,000 రూపాయలు రైతు భరోసా అన్నారు. కౌలు వృత్తుల రైతులను కలిపి 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు. అటే పోయింది. 30,000 మందికి ఆల్రెడీ ఇచ్చిండ్రట, ఇంకా 30,000 మందికి ఇస్తారట. కానీ నోటిఫికేషన్ మాత్రం 12,000కే ఇస్తారట. కాబట్టి ఈ 6 గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికే ఇలా కాంగ్రెస్ పార్టీ డ్రామాలు ఆడుతుంది. మీరు చూడండి, కేసీఆర్ అట్నే చేస్తుండే, కేసీఆర్ జిమ్మికులు బాగా చేస్తుండే, కుంపలు ముంచే జిమ్మికులు అన్ని కేసీఆర్ చేస్తుండే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రైతు రుణమాఫీ గురించి ప్రజల లోపల చర్చ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు హైడ్రా అని హైడ్రామాకు తెరలేపింది కాంగ్రెస్ పార్టీ. మనం మన దృష్టి మళ్లించద్దు. కవితక్కకు బెయిల్ వచ్చిందా, బెయిల్ రాలేదా, మనకేమవుతామన్నా కవితక్కకు బెయిల్ వస్తే బెయిల్ రాకుంటే బెయిల్ రాగానే వేసింది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ బెయిల్ ఇప్పించిందట. సుప్రీంకోర్టు ఈ ప్రపంచంలో అత్యధికంగా అన్ని కోర్టుల కంటే ఎక్కువ తెలంగాణ ఈ దేశంలో కోర్టులకు గౌరవం ఉందంటే, న్యాయస్థానంలో గౌరవం ఉందంటే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, భారతదేశంలో మాత్రమే. ఏం చేశారు అంటే కోర్టు ఒక పార్టీ చెప్తే బెయిల్ ఇస్తుందా, ఒక వ్యక్తులు చెప్తే బెయిల్ ఇస్తుందా కోర్టు? అక్కడ న్యాయపరంగా ఆలోచించి అన్ని విషయాలు తెలుసుకున్నాక మాత్రమే న్యాయం చేయడానికి కోర్టులు ప్రయత్నిస్తుంది తప్ప వ్యక్తుల మీద ఆధారపడి వ్యక్తులు ఇచ్చే సూచనలకు, పార్టీలు ఇచ్చే సూచనలకు, ప్రభుత్వాలు ఇచ్చే సూచనలకు కోర్టులు బెయిల్ ఇవ్వనే విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కోర్టుల ముందు మాట్లాడ.